ఈ ఉదయకాలాన వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. బైబిల్ గ్రంథాన్ని తెరి బైబిల్ గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని మనం చూసినట్లయితే, ఆ గోడ మేడ గదు మేడ గదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగెను. పైకెక్కిన కొలది మందిరపు చుట్టూ ఉన్న ఈ మేడగదులు అంతస్తులు మరి వెడల్పుగా వెడల్పగుచుండెను గనుక మందిరపు పైభాగము మరి వెడల్పుగా ఉండెను. పైకెక్కిన కొలది అంతస్తులు మరి వెడల్పుగా ఉండెను. ఇదొక లోతైన ఆత్మీయార్థాన్ని కలిగి ఉన్నటువంటి వాక్యం. మరి యెహెజ్కేలు ఆ ప్రవక్తకు దేవుడు ఒక చక్కటి దర్శనాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ప్రత్యేకంగా మనం చూసినట్లయితే మరి ఈ మాటల్లో మరి నాకు దేవుడు ప్రేరేపించిన మాటను నేను మీతో చెప్ చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఉదయకాలాన ఒక ప్రత్యేకమైన మాట మీద నా కనుదృష్టిని దేవుడు నిలిపాడు. అదేంటంటే, మరి పైకెక్కిన కొలది మరి వెడల్పగుచుండెను అనే మాట ప్రత్యేకంగా మరి నాకు కనిపించడం జరిగింది బైబిల్ గ్రంథాన్ని నేను చదువుతున్నప్పుడు. పైకెక్కిన కొలది మరి ఆ వెడల్పగే వెడల్పయ్యే అనుభవం అంటే ఆ వెడల్పు ఇది దేనికి సాదృశ్యంగా కనపడుతుందంటే అంతకంతకు మరి ఆశీర్వదించబడే అనుభవానికి సాదృశ్యంగా మనకు కనబడుతూ ఉంది. మరి ఎప్పుడు ఎప్పుడు వెడల్పు అవుతుందంటే పైకెక్కిన కొలది. కనుక ఈ నూతన సంవత్సరపు ఇప్పటికే రెండు దినాలు గతించిపోయినాయి. మనం చూస్తూ ఉండగానే రెండు రోజులు కూడా అయిపోయి మూడో రోజులోనికి మనం ప్రవేశించాము. ప్రత్యేకంగా గతించిన రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మరి అటు ఆత్మీయమైనటువంటి అభివృద్ధిని నువ్వు ఎంతవరకు చూసావో, మరి ఆత్మీయంగా అభివృద్ధిని చూసావు, ఆ అభివృద్ధి కావచ్చు, శారీరకమైన అభివృద్ధి కావచ్చు, ఎంతవరకు నీవు అభివృద్ధిని చూసావో నాకు తెలియదు. కానీ మొత్తానికి గత సంవత్సరం ఒకవేళ నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగినా జరగకపోయినా, కలిసి వచ్చినా కలిసి రాకపోయినా గత సంవత్సరం, మరి ఈ సంవత్సరంలో మరి దేవాతి దేవుడు మనల్ని దేవుడు సృష్టించిన ఉద్దేశమే మనం ఫలించాలి, అభివృద్ధి చెందాలి. మన జీవితాలు ఎప్పట్లాగా ఉండిపోవడం, అభివృద్ధి లేకుండా ఉండటం దేవుని చిత్తం కాదు. ఈ రెండు వేల ఇరవై ఆరులో నీవు కూడా ఒక నూతన మనసుతో, ప్రత్యేకంగా ఎన్నో ఆశలతో నూతన సంవత్సరంలోనికి నువ్వు అడుగుపెట్టు ఉండి ఉండొచ్చు. మరి ఉదయకాలాన దేవుడు నీ ఆశనెరిగిన దేవుడు మరి దైవ సేవకుల ద్వారా పలుకుతున్న ఈ మాటను నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో అభివృద్ధిని చూడాలని నువ్వు ఆశిస్తే నిశ్చయంగా మనం చేయవలసింది ఇక్కడ చక్కటి మాట, పైకెక్కిన కొలది. గత రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఆత్మీయంగా ఎలా దేవుని సన్నిధిలో నువ్వు నడుస్తూ వచ్చావో నాకు తెలియదు, కానీ ఈ రెండు ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలోనే ఒక తీర్మానం చేసుకోగలిగితే, ప్రభా నేను ఆత్మీయంగా ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి నేను ఉండాలి, దిగజారిపోయే అనుభవాలు ఉండకూడదు. గత సంవత్సరం నేను అలా ఉన్నాను, కానీ ఈ సంవత్సరం మరి గత సంవత్సరం ఒకవేళ అసలు ప్రార్థన లేకపోతే ఈ సంవత్సరం ప్రార్థన అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఒకవేళ గతంలో ప్రార్థన ఉన్నా ఈ సంవత్సరం కొంత ప్రార్థన అనుభవాన్ని పెంచుకోవడం కావచ్చు, వాక్యదానంలో కావచ్చు, సాక్ష్యంలో కావచ్చు, దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి తలాంతుని దేవుని సన్నిధిలో వాడే విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో మనం ఎక్కి వెళ్ళాలి కానీ దిగిపోయే వారిగా మనం ఉండకూడదు. ఇంతకీ ఎక్కి వెళ్ళే అనుభవాన్ని చూస్తే మరి ప్రాముఖ్యంగా ఎవరైనా పర్వత శిఖరాన్ని మనం చూసినట్లయితే పైకి వెళుతూ ఉన్నప్పుడు మరి ఎక్కి వెళ్ళే వాళ్ళకి కలిగే ఒక ఉన్నతమైన అనుభూతి ఏంటంటే, పర్వత శిఖరం పైన మరి ఎక్కి వెళుతున్నప్పుడు కింద భాగంలో లోయలు ఉంటాయి. అలాగుననే ఆ మరి పొగమంచు వాళ్ళని కమ్మినా ఏం చేసినా ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు, నేను ఒక మాటలో చెప్పాలంటే దేవుడు పర్వత శిఖరపు అనుభవాన్ని మనకు ఈ సంవత్సర ప్రారంభంలోనే మనకు తెలియజేస్తూ ఉండగా, మరి ఆత్మీయమైనటువంటి ఆ ఎత్తైన అనుభవం, పర్వత శిఖరం అంటే ఆత్మీయతలో ఎత్తైన అనుభవంలోనికి మనల్ని పిలు పిలుస్తూ ఉండగా దేవుడు మనం లోయల్లో పొగమంచులోనే మనం ఆగిపోకూడదు. ఇవన్నీ కూడా సాధారణమే మనం ఎక్కి వెళుతున్నప్పుడు కలిగే ఆటంకాలు. ఎందుకంటే నీవు కష్ట కొంచెం దేవుని మీద ఆనుకొని నువ్వు పర్వత శిఖరపు అనుభవానికి ఆత్మీయమైనటువంటి అభివృద్ధిలోనికి నువ్వు ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు మరి పైకి వెళ్ళినప్పుడు పర్వతపు గాలి ఎలా ఉంటుందంటే అది చాలా పరిశుభ్రంగా పరిశు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కనుక అక్కడ నివసించే వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే దేవునికి ఎంతో సమీపంగా ఉంటారు. హల్లెలూయా. కనుక ఆత్మీయమైన ఈ అనుభవాన్ని ఈ సంవత్సరం మనం కలిగి ఉందాం. మరి మరింతగా దేవునికి సమీపంగా మనం జీవించినట్లయితే, ఎందుకంటే కొంతమందిని మనం చూస్తాము, మరి ఇంకా సంవత్సరం అంతా ఎలా ఉన్నావు నాకు తెలియదు. మరి మనం చూసినట్లయితే గనుల్లో పనిచేసే వాళ్ళు, బొగ్గు గనుల్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు కూడా మూసుకుపోయినటువంటి ప్రదేశాల్లో మరి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళకి సూర్యరశ్మి కూడా కనీసం నోచుకోని అనుభవాల్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. కనుక ఈ రోజున నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఎక్కి వెళుతూ ఉన్నావా, లేదా ఇలాగా మగ్గిపోతున్న అనుభవాల్లో చీకటి కొట్లలో నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? కనుక ఈ ఉదయకాలం నీ వాక్యాన్ని వింటున్నటువంటి విశ్వాసి, ఒకవేళ దేవుని బిడ్డ ఈ వాక్యాన్ని వింటూ ఒకవేళ ఇంకా రక్షణ లేని స్థితిలో నువ్వు ఉన్నా, ఇదిగో ఈ సంవత్సరం దేవుడు నిన్ను పర్వత శిఖరపు అనుభవానికి ఆకర్షిస్తూ ఉండగా రక్షణ భాగ్యానికి మరి పొందుకున్నట్లుగా దేవునికి లోబడు, మరి దేవుని వాక్యం మీద ఆనుకో. నిశ్చయంగా ఇదిగో ఈ యొక్క సంవత్సర ప్రారంభంలోనే ఈ మాటను బట్టి మన బద్ధకాన్ని, మత్తుని, చల్లారిపోయిన మన చప్పబడిన ఆత్మీయ స్థితిని వదిలిపెట్టి పరిశుద్ధ ప్రేమలో మరి దే ఎందుకంటే దేవుని ప్రేమ నుండి ఏది ఎడబాపని ఆ ఉన్నతమైన అనుభవానికి మనం ఎక్కి వెళదాం. ఎందుకంటే పరలోకం వైపుకి, దేవుని వైపుకి మనం దగ్గరగా సాగిపోదాం. మన వ్యక్తిగత జీవితాల్లో చూస్తే చాలామంది మన ఆత్మీయమైనటువంటి బిడ్డలు, దేవుని బిడ్డలని పేరు పెట్టుకున్న వారి జీవితాల్లో చాలీ చాలని ఆశీర్వాదం లేని స్థితిగతులు ఉన్నారు. చాలామంది జీవితాల్లో చాలింత గడపవలసినంత ఆశీర్వాదకరమైన జీవితం గడపడం లేదు. ఎందుకంటే కొండలెక్కడానికి ఆలోచిస్తూ ఉన్నావు, ఎత్తైన అనుభవాల్లోనికి వెళ్ళడానికి ఇంకా సంకోచిస్తూ క్రిందనే ఉండిపోతే దేవుని దీవెనలు నువ్వు ఎలా పొందుకుంటావు?
ఎక్కి వెళ్ళడం అనేది నిజంగా చాలా ఉన్నతమైన అనుభవం. చూడండి, ఒకవేళ ఎక్కి వెళ్ళడంలో ఆత్మీయతలోనికి ఎక్కి వెళ్ళాలి అని అంటే ఆ పర్వత శిఖరాల గాంభీర్యాన్ని ఎత్తును నువ్వు చూసినప్పుడు ఒకవేళ కలవరం కలగవచ్చు. కానీ మనల్ని నిలిపేది, నడిపేది, మనకు సహాయం చేయగలిగేది దేవాతి దేవుడు మాత్రమే గనుక మనం ఆయన మీద ఆనుకొని దేవుని దేవుణ్ణి అడుగుదాం, అయ్యా ఈ లోయలు ఈ పొగలో నేను నిలబడిపోకూడదు, ఈ లోకానుసారమైనటువంటి అనుభవాల్లో మరి ఆ ఆత్మీయతలో ఏదైనా ఆటంకాలు కలిగినప్పటికీ కూడా నీ సన్నిధిలో నేను నిలిచి ఉండినట్లుగా ఎక్కి వెళ్ళాలి ప్రభువా అని దేవుని మీద ఆనుకొని దేవుని సహాయాన్ని కోరుకో. సోమరితనంగా ఉండటం వల్ల కలిగే నష్టం ఇంకా నీకు అర్థం కావడం లేదేమో. దేవుని సన్నిధిలో సోమరితనాన్ని విడిచిపెడదాం. ఈ సంవత్సరంలో మరి ఆ దినములో భక్తి కాదు కానీ దేవుని సన్నిధిలో ప్రతినిత్యం కూడా దేవునితో సహవాసం కలిగి ఎప్పుడైతే నువ్వు ఎక్కి వెళతా ఉంటావో, అది మనం చదివినటువంటి వాక్య భాగంలో పైకెక్కిన కొలది మరి వెడల్పగుచుండెను అన్నట్లుగా ఈ సంవత్సరం నా దేవుడు నిన్ను ఆ రీతిగా ఆత్మీయంగా నువ్వు ఎక్కి వెళుతున్నప్పుడు, ఎందుకంటే మరి మన బైబిల్లో చూస్తాము, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లితే ఇవన్నీ విషయాల్లో వర్ధిల్లుతావు. ఈ విషయాన్ని కొంతమందికి తెలియక దేవుని సన్నిధికి వచ్చి అవి కావాలి ఇవి కావాలని అడుగుతూ ఉంటారు. కానీ అవన్నీ కూడా నీకు కలగాలి, అవన్నీ నీకు ఇవ్వాలని దేవాతి దేవునికి తెలుసు. అయితే అది ఎప్పుడు కలుగుతుందంటే ఎప్పుడైతే నువ్వు ఆత్మీయతలు అభివృద్ధి చెందుతావో, నీ ఆత్మ వర్ధిల్లితే ఇవన్నీ విషయాల్లో వర్ధిల్లుతావు. కనుక ఉదయకాలపు వేళ తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ స్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని మీరు లోబడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. నిశ్చయంగా తండ్రి పైకెక్కుతున్న కొలది మరి వెడల్పగుచున్నట్లుగా ఈ నూతన సంవత్సరం నీ బిడ్డల ప్రభా తీర్మానాల్లో నిలిచిన ఆయన నీ యొక్క సహాయం చేత పర్వతపు శిఖరపు ఆత్మీయ అభివృద్ధిని కలిగిన ఆయన నీ సన్నిధిలో నిండారులుగా దీవించబట్టుకు శక్తిని చేకూర్చండి. ఏ బిడ్డ కూడా తొట్టిల్లిపోకుండా అంతవరకు స్థిరపరచబడాలి. అయ్యా అంతకంతకు ఎక్కి వెళ్ళాలి. సంవత్సర ప్రారంభంలో ఒకవేళ క్రింద ఉంటే ఈ సంవత్సరాంతానికల్లా ఆత్మీయ అభివృద్ధిలోనికి ఉన్నత శిఖరాలను చేరు చేరుకోవాలి తండ్రి. నీకు స్తోత్రం. అటు ఆత్మీయంగానే కాదు, అన్ని విషయాల్లో కూడా ఉన్నత ఆశీర్వాదాలకు నీ బిడ్డల వారసులుగా మార్చబడినట్లుగా సహాయం చేయండి. ఈ యొక్క సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వారిని ప్రత్యేకంగా మీరు దీవించమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. అత్యధికమైన దీవెన కలుగు చేయండి. వాక్యాన్ని విని లోబడుతున్న ప్రతి బిడ్డకు నిండైన దీవెన ఆశీర్వాదాన్ని కలుగు చేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ యొక్క దినమంతా కావచ్చు, ప్రత్యేకంగా ఈ సంవత్సర ప్రారంభంలో ఆ దేవునితో చేసుకున్న తీర్మానములు బట్టి నా దేవుడు నిన్ను ఆత్మీయంగా అభివృద్ధి పరుస్తూ ఆత్మీయతలు అభివృద్ధి పరచబడుతున్న కొలది అంతకంతకు నా దేవుడు నీ యొక్క ఆశీర్వాదాలని మరింత వెడల్పుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.